వైదిక ధర్మం ఈ మాటల్లో భాగంగా ఈరోజు మరొక మాట. దేవాలయంలో దేవుడికి దండం పెట్టుకునే నిమిత్తం వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొడతాం కదా, అది అర్చకుడికి ఇచ్చి అర్చకుడినే కొట్టమని చెప్పండి. చాలా చోట్ల దేవాలయాల్లో అర్చకులు కొబ్బరికాయలు కొట్టకుండా ఓ పక్కన కేటాయించి స్థలాన్ని మీరే కొట్టుకోండి అంటున్నారు. భక్తుడే కొబ్బరికాయ కొట్టి సగం చిప్ప దేవస్థానానికి వదిలిపెట్టి సగం చిప్ప మీరు తీసుకుపోండి అంటున్నారు. భక్తుడి కొబ్బరికాయ కొడితే కుదరదు, కొబ్బరికాయ అర్చకుడే కొట్టాలి, శటగోపం అర్చకుడే పెట్టాలి, అభిషేకం అర్చకుడే చేయాలి. దేవుడికి భక్తుడికి మధ్య అర్చకుడు ఆగమశాస్త్ర ప్రకారంగా ఉన్నది. అందుకే కొబ్బరికాయని మీరు కొట్టకండి, దాన్ని ఫలవంతంగా కొట్టగలగాలంటే అర్చకుడే కొట్టాలి. అర్చకుడి చేతికి ఇవ్వండి, కొట్టి ఒక చిప్ప దేవస్థానం కింద కేటాయించుకుని ఒక చిప్ప మీకు ఇమ్మని చెప్పండి. అదేవిధంగా దేవస్థానానికి చెందినటువంటి కొబ్బరి చిప్పలు తిరిగి భక్తులకే ప్రసాదంగా పంచమని చెప్పండి. అలా అడగండి, అవి అమ్ముకోకండి అని చెప్పండి. దేవాలయం వ్యాపార సంస్థ కాదు, దేవాలయం దేవాలయం అని చెప్పండి.